ఎవరి గురించి తక్కువగా మాట్లాడకండి, ఎందుకంటే ఎవరి టాలెంట్ వాళ్ళదే. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఒకరి గురించి మాట్లాడమంటే మన వెనక కూడా ఇంకొక నలుగురు మాట్లాడతారు. సో నేనేం చెప్తున్నానంటే, అందం ఉందని కాదు, అందం తగ్గట్టు మనసు ఉండాలి. అందరినీ మన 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 వాళ్ళని అనుకునే స్వభావం ఉండాలి. ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో చేస్తున్నారని మనం అలా చేయొద్దు. సో వాళ్ళకి మనకి తేడా ఉండదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోండి, అది మీలో ఉన్న టాలెంట్ అది. సో నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు ఇది సొరకాయ, దీన్ని ఫాస్ట్గా కట్ చేస్తే ఫాస్ట్గా పని అయిపోద్ది. దీన్ని మెల్లగా కట్ చేస్తే చాలా స్లోగా పని అవుతుంది. కొన్ని చేయాలంటే స్లోగా చేయాలి, కొన్ని దానికి ఫాస్ట్గా చేయాలి. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఈ మధ్యనే కొన్ని అనుభవాలు అయ్యాయి అన్నమాట. సో మనమంటే ఇష్టం లేని వాళ్ళు, మనమంటే అంటే మన అంటే మన శత్రువులు, మన రిలేషన్లోనే ఉండొచ్చు, మన ఫ్రెండ్స్లో ఉండొచ్చు, లేదంటే మనకు ముఖ పరిచయం అయిన వాళ్ళు కూడా ఉండొచ్చు. సో మన మీద కుళ్ళుతో చాలా చాలా అంటారు. అవన్నీ పట్టించుకోవద్దు, ముందుకు వెళ్ళిపోవాలి. అవన్నీ తట్టుకొని ముందుకు వెళ్తే మనం విజయం పక్కా సాధిస్తాము. ఈ విషయం ఎందుకు చెప్పాలని చెప్పాలనుకున్నానంటే, మీరంతా నా ఫ్రెండ్స్ కాబట్టి మీకు షేర్ చేసుకుంటున్నాను. Bye friends.